మనకు రిజల్ట్స్ వచ్చేస్తే పిల్లలంతా రిలాక్స్ అయిపోయారు. టెన్త్ క్లాస్ వాళ్ళు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ వాళ్ళు ఆఫ్టర్ డిగ్రీనా బీటెక్కా అంటే నంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచన చేసేటటువంటి మనస్తత్వాలు ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఏ నేను ఇది ఆలోచన చేశాను కదా, నువ్వు కూడా దాన్నే అబ్జర్వ్ చేసి ఉండాల్సింది, కాబట్టి నీకు నాలెడ్జ్ అనేది లేదు, నీకు పరిమితంగా ఉండేటటువంటి జ్ఞానాన్ని మాత్రమే సంపాదించుకున్నావు, నీ ఆలోచన విధానం ఇంకా ఎక్స్పాండ్ కావాలి అని మనం పాయింట్అవుట్ చేస్తూ ఉంటాం పక్కన వాళ్ళకి. కానీ ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి ఏదో ఒక స్కిల్ ఉంటుంది. మనం ఏదైతే ఇష్టపడ్డామో, మనం ఏదైతే ఆలోచన చేసామో, మనం ఏ విధంగా అయితే ఉంటూ ఉన్నామో అందరూ కూడా మనలాగే ఆలోచించాలి, మనలాగే ఉండాలి, మనలాగే మాట్లాడాలి అంటే కుదరదు. ఎవరు మనస్తత్వం వాళ్ళది, ఎవరి ఆలోచన తీరు వాళ్ళది, వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం మీద డిపెండ్ అయి ఉంటుంది. లేదు మనం ఇంట్లో అమ్మా నాన్న మాట్లాడుకునేటటువంటి ఆ కాన్వర్జేషన్ వలన వచ్చినటువంటి నాలెడ్జ్ కూడా చాలా ఉంటుంది పిల్లలకి. మనం అనుకున్నాం కదా, పిల్లలు చెప్పింది కాదు చూసింది నేర్చుకుంటారు అని. ఇప్పుడు ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. నేను ఇప్పుడు ఇట్లా మీకు హ్యాండ్ చూపించాను, అరచేయి చూపించాను. ఈ అరచేయి చూపించినప్పుడు కొద్దిమంది ఏమనుకొని ఉండొచ్చు, ఆగండి అనుకొని ఉండొచ్చు. కొద్దిమంది ఫైవ్ ఫింగర్స్ అరచేయి మరియు ఫైవ్ ఫింగర్స్ అనుకొని ఉండొచ్చు. కొద్దిమంది పంచభూతాలు అనుకొని ఉండొచ్చు. కొద్దిమంది పంచసూత్రాలు అనుకొని ఉండొచ్చు. కొద్దిమంది ఊరికే హ్యాండ్ చూపించినప్పుడు ఆగండి అనుకొని ఉండొచ్చు. అంటే మనము ఇక్కడ చూపించినటువంటి మెటీరియల్ ఒక్కటే, కానీ ఆలోచన డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎవరికి ఏది థాట్ వస్తే దాన్ని ఊహించుకొని చెప్పడం జరుగుతుంది. అంటే చూసింది ఒకటే, కానీ ఆలోచన విధానం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎవ్వరు పరిజ్ఞానాన్ని బట్టి, ఎవ్వరు పరిధిని బట్టి వాళ్ళు ఆలోచన చేయడం అనేది జరుగుతుంది. అది ఎందుకు చూపించాము, ఇది హ్యాండ్ అనేది మనకు ఒక్కరికి మాత్రమే, మనం ఒక్కదాని మీద పాయింట్ ఆలోచన చేస్తుంటే మనకు అర్థమవుతుంది. కానీ మనకు నంబర్ ఆఫ్ పీపుల్ నుంచి నంబర్ ఆఫ్ ఆన్సర్స్ రావడం వల్ల, ఓ దీనికి ఇంత అర్థం ఉందా, ఇన్ని విధాలుగా ఆలోచన చేయగలుగుతారా అని మనం అనుకుంటాం. కాబట్టి మన పిల్లలకి ఎలాంటి ఫోర్స్ వాళ్ళు చదవగలరు, ఏది వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు, దేంట్లో వాళ్ళకి పరిజ్ఞానం ఉంది, దేంట్లో వాళ్ళకి ఎంత నాలెడ్జీ ఉంది, దేన్నైతే వాళ్ళు దాటగలరు కోర్సు నుంచి బయటికి అనేటటువంటిది మనము కొద్ది మందితో కాంటాక్ట్ కావడం వలన, ఇప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు సైకాలజీ రిలేటెడ్ కొన్ని టెస్టులు పెట్టడం వలన కానీ వాళ్ళల్లో ఉండేటటువంటి పరిజ్ఞానం దేని మీద ఎక్కువగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు అనేటటువంటి తెలుస్తుంది. లేదు వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ మన పిల్లల్ని చూసుంటారు కాబట్టి స్కూల్లో టీచర్స్ని మనం అడిగినప్పుడు కూడా వీళ్ళు దేనికి రిలేటెడ్గా ఎక్కువ మక్కువ చూపుతూ ఉన్నారు అనే దాన్ని అడిగినా కూడా వాళ్ళు కూడా చెప్తారు. అది కాకుండా మీరు ఈ హాలిడేస్లో దగ్గర కూర్చొని వాళ్ళు దేంట్లో ఎక్కువ ప్రెజర్ అనేది తీసుకుంటూ ఉన్నారు, ఏ సబ్జెక్ట్ అయితే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు అనే విషయాన్ని, లేదు పక్కింటి వాళ్ళండి వాళ్ళు ఎంపీసీ తీసుకున్నారు కదా నువ్వు కూడా ఎంపీసీ తీసుకో, నీకు ఆ మాత్రం చదువు రాదా, నువ్వు చదివింది అదే స్కూల్లో కదా, అదే సెక్షన్లో కదా, అదే టెక్స్ట్ బుక్లు కదా, అదే టీచర్స్ కదా అంటే ఆలోచన విధానం, వాళ్ళకుండే ఇంట్రెస్ట్, ఇంటెన్షన్, నాలెడ్జ్ ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. కాబట్టి వాళ్లకు ఎవరో తీసుకునింది, ఎవరో ముందు వెళ్ళింది, ఎవరో ఆ జాబ్లో సెటిల్ అయింది కాకుండా మనము పరిమితుల్లో ఆలోచన చేయకుండా మన పరిమితుల్లో మనం మన బంధువులు చుట్టూ ఉండేటటువంటిది, అయ్యో మా పిల్లలు ఏదన్నా సోషల్ రిలేటెడ్ తీసుకుంటే, ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంటే మాకు ఇన్సల్ట్గా ఉంటుందేమో, తక్కువగా ఉంటుందేమో కాదు. ఈరోజు సైన్స్ తీసుకున్నా, మ్యాథ్స్ తీసుకున్నా, ఏమి తీసుకున్నా లైఫ్లో సెటిల్ అవ్వడం అనేది వాళ్ళు అనుకున్నటువంటి గోల్ రీచ్ కావడం అనేది అంతిమ లక్ష్యం. ముందు వీడియోలో అనుకున్నాం, ఫెయిల్యూర్ అనేది ఎక్కడా ఉండదు. ఫెయిల్యూర్ ప్రతి వర్క్లో కూడా ఏదో ఒక విషయం నేర్చుకొని ముందుకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు పేరెంట్స్గా ఇప్పుడు చేయవలసినటువంటి పని తొందర తొందర తీసుకెళ్ళి ఏదో కాలేజీలో వేసేసి ఫీజు కట్టేసి వాళ్ళని ఇప్పటి నుంచి పంపించేస్తే ఏదో ర్యాంకులు సాధిస్తారు అనుకోకుండా వాళ్లకు ఇప్పుడు దొరికినటువంటి టైం, ఇప్పటి వరకు మనతో చాలా టైం వాళ్ళు గడిపి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ అయిపోతానే సబ్జెక్టులన్నీ ఏదో తోసేసేది లేదు, డిప్లొమాలో జాయిన్ అయితానే ఏదో వచ్చేసేది లేదు. రోజుకు ఇంత టైం అని మన పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళు ఎలాంటి వాటిని ఇష్టపడుతూ ఉన్నారు, ఎలాంటి సబ్జెక్ట్ అయితే వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది, నా ఆలోచన కాకుండా పిల్లల యొక్క ఒపీనియన్ ఏంటి అనేది తెలుసుకోవడానికి మనకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ పేరెంట్స్కి. మనం ఏదో బయటికి చెప్పుకోవడానికి గొప్పగా ఉండాలి, బయట ఫేస్బుక్లోనో సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడానికి అందంగా ఉండాలి అనే విధంగా కాకుండా వాళ్ళ లైఫ్ అందంగా ఉండాలి. లైఫ్ అనేది ఒక్కసారే వస్తుంది. ఈ జీవితం అనేది మనము మన వెళ్ళేటటువంటి మార్గాన్ని అధిగమించుతూ ముందుకు వెళ్ళగలిగాము అంటే ఇలాంటి గోల్డెన్ అచీవ్మెంట్స్ ఎన్నో రీచ్ కావచ్చు. అలా కాకుండా వాళ్ళకి అన్ని వచ్చాయి, వీళ్ళకి ఇన్ని వచ్చాయి అని ప్రతి దానికి గుచ్చి గుచ్చి మాట్లాడుతూ ఉన్నామంటే వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికంటే కూడా వెనక్కి వెళ్ళిపోవడానికి మనం దోహదం చేసినటువంటి వాళ్ళం అవుతాం. మనకు కావాల్సింది అది కాదు, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది అయిపోయింది, మన చేతుల్లో ఏమీ లేదు. పేపర్లో ఎగ్జామ్ రాసే వరకు మాత్రమే అది మనది ఎగ్జామ్. మనం ఏది మార్చాలి అనుకున్న మాడిఫికేషన్స్ ఏమి ఉన్నా కూడా ఆ పేపర్ త్రీ అవర్స్ మన చేతిలో ఉన్నప్పుడు మాత్రమే. ఏ లేదండి రీవాల్యుయేషన్ పెట్టిస్తాం అది ఇది అన్నారనుకోండి, రీవాల్యుయేషన్ పెట్టిన తర్వాత మనకి ఎంత టైం పడుతుంది, ఎంత అప్పుడు కూడా పెరుగుతాయో లేదో తెలియదు. కొత్తగా ఇప్పుడు రిజల్ట్ రిలీజ్ అయినప్పుడు ఉండేటటువంటి ఇంటెన్షన్, ఆ క్యూరియాసిటీ తర్వాత ఉండదు. కాబట్టి ఇదంతా కాకుండా ఇప్పుడు ఎక్కడైతే మనం తప్పు చేసామో, తప్పులు జరిగాయి, చదవకుండా మనం మొబైల్ ఎక్కువ ఉన్నామా, టీవీలో ఎక్కువ ఉన్నామా, ల్యాప్టాప్లో ఎక్కువ ఉన్నామా, ఫ్రెండ్స్తో ఎక్కువ ఉన్నామా, బయట గ్రౌండ్లో ఎక్కువ ఉన్నామా అనేటటువంటిది ఒక్కటి చూసుకొని ఆ కరెక్షన్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మీరు కోర్సు జాయిన్ కావాలి అనుకుంటూ ఉన్నారో, మీరు ఏదైతే చేయాలి అనుకుంటూ ఉన్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించేసి పేరెంట్స్ ఇచ్చినటువంటి ఆప్షన్ కూడా దగ్గర పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళగలిగారు అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇది ఈ ఇదంతా ఈ ప్రాసెస్ చేయవలసింది పేరెంట్స్ కాబట్టి పేరే పేరెంట్స్కు ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటి అంటే, మన ప్రెజర్ మనకు తెలిసినటువంటిది, పక్కన వాళ్ళకు తెలిసినటువంటిది వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళకు తెలిసినటువంటిది వాళ్ళు ఏమనుకున్నారు, ఎలా అనుకున్నారు, ఏది చేస్తే ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏముంది, వాళ్ళ ఇన్స్పిరేషన్ ఎవరు ఎవరిని తీసుకున్నారు అనేది, ఆ ఇన్స్పిరేషన్ అనేది వాళ్ళకి లేకపోతే మనం కల్పించడం కూడా మన బాధ్యతే. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మొదటి మెట్టు, మొదటి అడుగు వేశారు అంటే సక్సెస్ఫుల్గా మన పిల్లల లైఫ్లో ముందుకు తీసుకుపోవడానికి ఒక భరోసాగా, ఒక అండగా, ఒక నీడనిచ్చేటటువంటి తల్లిదండ్రి ఒక మంచి గైడ్ చేస్తూ వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్తే వాళ్ళు అభ్యున్నతి సాధించడానికి మనం దోహదపడిన వాళ్ళం అవుతాం.